దాన్ని బహిర్గతపరిచిన దాంతో వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు.
రైట్, revanth reddy గారు మొన్నటి వరకు సీఎంగా మోడీని, ప్రధాని మోడీని బడే బాయ్ అంటూ కీర్తించిన మీరు ఒక్కసారిగా రోల్ మార్చారు. పిసిసి అధ్యక్షుడిగా మారిపోయారు కదా. ఇప్పుడు సీఎం బాధ్యతల కంటే ఇది ఎక్కువైంది.
అవును,
చాలా తీవ్ర స్థాయిలో మోడీ కేడీ అంటూ ఇద్దరిని కలిపేస్తున్నారు. ఎందుకు అంత తీవ్ర స్థాయిలో ప్రధానిపై విమర్శలు, బీజేపీపై విమర్శలు చాలా పెంచారు? అంటే తర్వాత కూడా మీకు కేంద్రం నుంచి సహకారం కావాలి కదా. ఒకవేళ మళ్ళీ మోడీయే వస్తాయి, ఇద్దరిని కలుపుతున్నారు, కేడీ మోడీ అంటే కలిపేస్తున్నారు.
నేను కేడీ అన్నది మోడీ గారిని కాదు, kcr. ఢిల్లీలో మోడీ గారు, గల్లీలో కేడీ గారు కలిసి మొత్తం తెలంగాణకు అన్యాయం చేశారని చెప్తున్నా. నేను ఆ మాట కట్టుబడి ఉన్నా. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రిది బాధ్యత రాష్ట్రాలకు సహకరించడము. నేను అందుకే ఈ దేశం అనేది యూనియన్ ఆఫ్ స్టేట్స్. ఈ రాష్ట్రంలో ఉండే అందరు ముఖ్యమంత్రులకు ప్రధానమంత్రి ఒక బిగ్ బ్రదర్. నేను ఈరోజు కూడా ఆ మాట కట్టుబడే ఉన్నా. నేను ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని కలిసినప్పుడు డెఫినెట్గా ప్రోటోకాల్ పాటిస్తా, గౌరవాన్ని ఇస్తా. నేను గవర్నర్ గారిని కలిసినప్పుడు ఆ ఇన్స్టిట్యూషన్తోనే అదే రిలేషన్ మెయింటైన్ చేస్తా. జ్యుడిషియల్తో కలిసినప్పుడు, ఇన్స్టిట్యూషన్స్తో, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కలిసినప్పుడు నేను ఆ ఇన్స్టిట్యూషన్స్తోని రాంగ్ సైడ్ రబ్ చేయను, వాటితో నేను వివాదాలు పెట్టుకోను. ఇంక్లూడింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కానీ యూనియన్ మినిస్టర్స్తో కానీ నేను ఆ పంచాయతీ పెట్టుకోను. ముఖ్యమంత్రిగా నా వ్యవహార శైలి వేరు, పార్టీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నా విధానం వేరు. పార్టీ విధానానికి వచ్చినప్పుడు పార్టీ లైన్లోనే పనిచేస్తా. ముఖ్యమంత్రిగా పర్ఫామ్ చేయాల్సి వచ్చినప్పుడు ఎస్ ముఖ్యమంత్రిగానే పర్ఫామ్ చేస్తా. సో వాళ్ళకు కూడా విజ్డమ్ ఉండాలి, వాళ్ళు కూడా అట్లనే వ్యవహరిస్తారు, వ్యవహరించాలని నేను ఆశిస్తున్నా. వాళ్ళు ఈరోజు పార్టీ పరమైన విధానాలను చూసుకొని కక్ష పెట్టుకొని వాళ్ళు ప్రజలకు ఇవ్వాల్సిన ఇవ్వకపోతే ప్రజలలోనే వివరిస్తా, ప్రజలతోనే ఒక ఉద్యమాన్ని నిర్మిస్తాము.
అంటే మీరు మోడీని బడే బాయ్ అనగానే మీ దృష్టికి వచ్చే ఉంటుంది. అప్పటి నుంచి మీపై, ప్రధానంగా revanth reddyపై మోడీతో అటాచ్ అయి ఉన్నారు. ఏ నిమిషమైనా revanth reddy బీజేపీలోకి వెళ్ళొచ్చు ఎన్నికల తర్వాత. ఇలాంటి ప్రచారం అయితే జరుగుతుంది, మీ దృష్టికి వచ్చిందా?
ఉంది kcr రోజు అదే పని మీద ఉన్నాడు. కేటీఆర్కి ఇంకా వేరే ఏం పని లేదు మాట్లాడడానికి. కానీ ఆయన ఏమంటారు, అప్పుడప్పుడు పని చేయాలనిపించినప్పుడు వచ్చి ఒక అరగంట ఇట్లా మాట్లాడేసి వెళ్ళిపోతుంటాడు. అంటే ఆయన తీరిక వేళల్లో ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటాడు. పాపం అంటే ఇక వాళ్ళ అధికారం పోయి బాధలో ఉంది.
అంటే దానికి వాళ్ళు ఇస్తున్న ఒక జస్టిఫికేషన్ కూడా ఉంది అక్కడ. ఒకవేళ revanth reddy బీజేపీతో అటాచ్ కాకపోతే మీ పార్టీలో ఉన్న ఇంకొంతమంది బీజేపీతో అటాచ్లో ఉన్నారు, మీ తర్వాత ఉన్న మంత్రులు ఇంకెవరో వాటెవర్ ఉన్నారు, వాళ్ళే పార్టీని చీల్చే అవకాశం ఉంది. అప్పుడు పదవిని కాపాడుకోవడానికైనా revanth reddy బీజేపీతో వెళ్ళాలి.
ఇప్పుడు అప్పుడైనా కూడా ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకో కళ్యాణ్ కదా, అంటే మరి నీ పాత్ర ఏందో తేల్చకుండా నువ్వు మంది మీద ఏందా బురద జల్లేది?
ఇప్పుడైనా బీఆర్ఎస్ అవసరమే.
నువ్వు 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 చిత్తశుద్ధితోని ప్రజల్ని ప్రతిపక్ష హోదా ఇచ్చారు, నీ పాత్ర నువ్వు నెరవేర్చు. ఎవడు ఏ ఎట్ల కన్నబోని, ఏ గోదాట్ల కన్నబోని. ఇప్పుడు సంకీర్ణం వస్తుంది, సంకీర్ణంలో మేము కీలక పాత్ర పోషిస్తా అంటున్నాడు. ఇండియా కూటమిలో గేట్లకు కూడా రానియమని చెప్పిన రామేము, మంత్రి కూడా అవుతాడని చెప్పిండు.
నామనాగేశ్వరరావు మంత్రి కూడా అవుతారు.
ఇక మిగిలింది మోడీనే కదా, చెప్పకనే చెప్తుండు కదా మోడీతో కలుస్తా అని. నేను అందుకే చెప్పిన కదా 5-6 సీట్లు మోడీకి సహకరిస్తున్నాడు బీజేపీని గెలిపించాలని. అసలు మొత్తం టీఆర్.